ఆదికాండము రెండవ అధ్యాయం ఆకాశమును భూమియు వాటిలో నున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచను ఎలా అనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టుయూ తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమ్యాకాశమును సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఎలయనగా దేవుడైన యహోవ భూమి మీద వాన కురిపించలేదు నేలను సేదపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేలంతటిని తడిపెను దేవుడైన యహోవ నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపు నాకు రమ్యమైన దియు ఆహారమునకు మంచి దియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదోనులో నుండి ను ను ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను మొదటి దాని పేరు షీషోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమేదికములను దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకేలు అది అషూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యుప్రటీస్ మరియు దేవుడైన యహోవ నరుణ్ణి తీసుకొని ఏదైనా తోటలో సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవ ఈ తోటలోనున్న ప్రతి ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు నీవు వాటిని దినమున నిశ్చయముగా చచ్చదవని నరుని కాజ్ఞాపించను మరియు దేవుడైన యహోవ నరుడు ఒంటరిగా ను మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదామనుకునేను దేవు దేవుడైన యహోవ ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టును చూచుటకు అతని యుద్ధకు వాటిని రప్పించెను జీవము కల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షుకు పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన ఇహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రకటెముక్కను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నద్దుకు తీసుకొని వచ్చాను అప్పుడు ఆదాము ఇట్ల నేను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరిలో నుండి తీయబడేను గనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును వారు ఏక ఏకశరీరమేందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండి అయితే వారు సిగ్గు ఎరుక ఎరుగక పిండి